చౌదరిపాలెంలో మంచివాడు మనసున్న మహారాజు కొంపల్లి వెంకటేశ్వర్లు ఇంకా లేరంటే చౌదరిపాలానికి తీరని లోటు. చౌదరిపాలెం గ్రామస్తుల సమస్యల పరిష్కారంలో తన వంతు కృషి చేస్తున్న మంచివాడు మనసున్న రాజు కొంపల్లి వెంకటేశ్వర్లు మరణం కుటుంబ సభ్యులు కాక గ్రామస్తులు గ్రామస్తులు కూడా తీరని లోటని ప్రజలు అంటున్నారు. దీన్ని బట్టి చూస్తే వెంకటేశ్వర్ల పట్ల ఎంత ప్రేమ అభిమానం ఉందని అర్థమవుతుంది. గ్రామస్తులు సమస్యల పరిష్కారంలో ప్రజాప్రతినిధులు, అధికారులు దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారంపై తన వంతు కృషి చేసి గ్రామస్తుల అభిమానాన్ని చేరుకున్నారు. మరణించినా కూడా నేత్రదానం చేసి మనసున్న మహారాజుని మరోసారి రుజువు చేసుకున్నాడు.
అబ్బా, కదలను కూడా కదలడు. కరెక్ట్గా కరెక్ట్గా పట్టేయండి, ఏం కాదు.
మనం ఇచ్చి చేస్తారు. మాలో అయితే స్పాట్ అంతా పూజ గీజ అంతా ఉంటుంది, యాగం చేసి అంటారు. గోవిందా గోవిందా.